కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వల్ల అంతులేని పుణ్యం లభిస్తుంది. భవిష్య, స్కంద, పద్మ, విష్ణు పురాణాల ప్రకారం విష్ణువు ఉసిరి చెట్టును పూజించారు. రోజంతా ఉపవాసం పాటిస్తారు. పూజ అనంతరం ఈ చెట్టు నీడలో కూర్చుని భోజనం చేస్తారు. ఇలా చేయడం వల్ల అన్ని రకాల పాపాలు, రోగాలు తొలగిపోతాయని నమ్మకం. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపం. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపమని శివుడు కార్తికేయుడికి చెప్పాడని పద్మ పురాణంలో చెప్పబడి ఉంది. ఉసిరిని ధ్యానించడం వలన గోదానంతో సమానమైన ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు క్రింద శ్రీహరి విష్ణువుని దామోదర రూపంలో పూజిస్తారు. సంతానం కలగాలని, సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలగాలని అక్షయనవమి పూజలు చేస్తారు. ఈ రోజున కుటుంబ సమేతంగా ప్రజలు ఉసిరి చెట్టు కింద ఆహారాన్ని తయారు చేసి తీసుకుంటారు. దీని తర్వాత వారు బ్రాహ్మణులకు డబ్బు, ఆహారం, ఇతర వస్తువులను దానం చేస్తారు. మహర్షి చవనుడు ఉసిరిని సేవించాడు. దానివల్ల అతనికి మళ్ళీ యవ్వనం వచ్చింది. విష్ణువు ఉసిరిలో కొలువై ఉంటాడు. అందుచేత ఈ చెట్టుని పూజించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, దారిద్ర్యం దరిదాపుల్లోకి రాదు. అక్షయ నవమి నాడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి సమేతంగా ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు. అదేవిధంగా ఆ రోజు పరమశివుడు ఉసిరికాయ రూపంలో ఉంటారు. అందుచేత ఆ రోజు ఉసిరి చెట్టు కింద కూర్చొని ఆహారం తీసుకొని పూజలు చేయాలి. శ్రీకృష్ణుడు కంసుని చంపడానికి ముందు మూడు అరణ్యాలను ప్రదక్షిణ చేశాడని కూడా నమ్ముతారు. ఈ కారణంగా లక్షలాది మంది భక్తులు అక్షయ నవమి నాడు మధుర, బృందావనాన్ని కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.